విధంగా వాటిని హ్యాండిల్ చేశారు. హ్యాండిల్ చేసి అటు జిల్లాకు మంచి పేరు తీసుకొచ్చారు. సో ఇదే ఒరవడి రాబోయే వాళ్ళు కూడా ఫాలో అవుతారని చెప్పి.
వేదిక మీద ఉన్నటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి.
ని రాబోయే ఆఫీసర్లు ఓవర్కమ్ చేస్తారా లేదా, దాన్ని reach
District officers, district horticulture officer, district education officer Varalakshmi madam, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి నా తరపు నుంచి నమస్కారాలు. So generally, whether retirement is a celebration or whether retirement is an emotional moment for them, what is the meaning of retirement? So it has very different meanings. And I am definitely sure ముగ్గురు officers also have mixed feelings. On one side, they may be thinking, నేను ఫ్యామిలీ కోసం ఇప్పుడు కొంచెం టైం స్పెండ్ చేస్తా and I will have some time with me, I'll be able to take care of myself, etcetera. I will less tension maybe. అటువంటి మిక్స్ ఫీలింగ్స్ ఉంటాయి. Also on the second side, ఎప్పుడైనా ఒక వ్యక్తి రిటైర్మెంట్ తీసుకుంటారు, ఒక వ్యాక్యూమ్ కూడా ఫీల్ చేస్తారు. అంటే మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఒక షెడ్యూల్ ఉంటుంది. So definitely it's a mixed feeling, and so what we should treat it as a celebration or emotional moment, it's all individual choices. But I just wanted to say that all three are good officers. So what is the meaning of a good officer? Also we shall explain. All are responsible officers. Responsibility అంటే casual like approach లేదు వాళ్ళ బిహేవియర్లో. ఎస్, ఇది నా డ్యూటీ are ఇది నేను చేయాలి, సిస్టమ్ కోసం చేయాలి, నా స్టేక్ హోల్డర్ కోసం చేయాలి. That is known as a officer with responsible mindset. Also they are good officer because mentally they are calm. అంటే జస్ట్ ఒక ప్రామిస్ చేయడం, సరే ఇది అయిపోతుంది, సరే చేసేస్తాను అని, ఒక షార్ట్ కట్ అప్రోచ్ తీసుకోవడం, అటువంటి అప్రోచ్ లేదు. They are mentally calm officers. So when an officer is a good officer and when he retires, then definitely There is a problem for society. There is no doubt about it. So I am thankful to everyone, those who have come here, to their family members, and we are hopeful that whatever good they have done, good will happen to them, good will happen to their families. So my best wishes to them. Thank you.
Past DEO, present principal DIET కాలేజీగా రిటైర్ అయినటువంటి వరలక్ష్మి గారికి, అలాగే హార్టికల్చర్ డీడీగా పదవీ విరమణ చేస్తున్నటువంటి మన మధుసూదన్ రెడ్డి గారికి, మురళీకృష్ణ గారికి, ఈ కార్యక్రమానికి మనం కొత్తగా ఏర్పడినటువంటి అసోసియేషన్ సంఘ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమం చేయాలని చెప్పి సంకల్పించుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా అందరికీ నేను శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఒకరు 41 సంవత్సరాల సర్వీస్ చేశారు, ఒకరు సుమారుగా 35 సంవత్సరాల పైచిలుకు సర్వీస్ చేసిన మిగిలిన ఇద్దరు కూడా, అంటే వారు గడచినటువంటి ఈ 35 సంవత్సరాల పైచిలుకు వారు ఉద్యోగంలో చేరటము, అట్లాగే వారి ఫ్యామిలీ కూడా సంబంధించిన కుటుంబం కూడా ఏర్పరచుకునే కార్యక్రమం అప్పుడే జరుగుతాయి. అంటే బాల్యము, విద్యాభ్యాసము రెండు అయిపోయిన తర్వాత, ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన తర్వాత రెండు ప్రధానమైనటువంటి జీవితంలో ఘట్టాలు ఉద్యోగ ప్రస్థానం అంటే అలాగే జీవిత ప్రస్థానం, రెండు సైమల్టేనియస్గా ఒకేసారి ప్రారంభించే దశ అది. ఆ దశలో వారికి ఈ 35 సంవత్సరాల కాలంలో వారికి చేదోడు వాదోడుగా ఉన్నటువంటి ముఖ్యంగా వారి కుటుంబ సభ్యుల్ని మనం మనస్ఫూర్తిగా ఈ అసోసియేషన్ ద్వారా వారిని మనం అభినందనలు చేయించాల్సింది. ఎందుకంటే వారు సపోర్టు సహకారం లేకుండా ఇంత చక్కగా వీరు డెలివరీ చేయలేరు. ఆల్రెడీ మనం కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు వారు ముగ్గురు కూడా మాట్లాడటం జరిగింది. వారి వారి యొక్క అనుభవాలు మొత్తాన్ని కూడా మన ముందుకు తీసుకొచ్చి తెలియపరిచారు. అంటే ఒక సాధారణమైనటువంటి రైతు కుటుంబాల్లో పుట్టి ఏ విధంగా వారి ప్రస్థానం ఎదిగి ఒక జిల్లా స్థాయి అధికారిగా, స్టేట్ లెవెల్లో గుర్తింపు పొందిన అధికారిగా అనేక సార్లు ప్రశంసా పత్రాలు పొంది గవర్నమెంట్కి సంబంధించిన ప్రభుత్వానికి కూడా దిశానిర్దేశం చేయగలిగినటువంటి స్థాయిలో వారు పనిచేశారంటే రాబోయేటువంటి అధికారులకి మనలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక ఆనందదాయకమైన విషయం, స్ఫూర్తిదాయకమైన అంశం. కాబట్టి అలాంటి మంచి మిత్రులు వరలక్ష్మి గారు అయితే వారి కుటుంబంలో సంబంధించినటువంటి సమస్యలు కూడా ఒక పక్క ఎదుర్కొంటూ కూడా వాళ్ళ పిల్లలిద్దరినీ కూడా మంచి స్థాయికి తీసుకెళ్లే విషయంలో కూడా ఆమె ఎంత శ్రద్ధ తీసుకున్నారు కూడా మనం స్ఫూర్తి పొందాల్సిన అంశం.
బట్ నేను I'm from non teaching side అండి. జూనియర్ అసిస్టెంట్ నుంచి నేను రావడం జరిగింది నా service. Junior assistant, senior assistant, superintendent, assistant director, deputy DEO, DEO, DEO and now director sir. So వీటన్నిటిలో కూడా అనుభవం నేర్పేది ఏమంటే, ఏదైనా మనము ఆ స్ట్రీమ్లో మనం పనిచేసేటప్పుడు మన పై అధికారి మాట రాకూడదు, చట్టపరంగా క్రమశిక్షణతో పని చేయాలి. దాంట్లో సమయాలతో మనం కొంత కోల్పోవచ్చు, కానీ కోల్పోయినది ఏది కూడా మన డిపార్ట్మెంట్ కోసం మనం ఇచ్చిన సర్వీస్లో ఒక భాగము. కాబట్టి నేను ఎప్పుడూ అట్లా ఫీల్ అవ్వలేదు. I try to serve to the level best of my superior. వాళ్ళకు ఎక్కడ కూడా డిస్సాటిస్ఫాక్షన్ రాకూడదని కోరుకున్నాను. దాంతో నాకు సహకరించారు. మెగా డిఎస్సి నిర్వహణలో వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ నుంచి సార్ వాళ్ళను ఎస్టీ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్, అట్లనే ఎస్సీ వెల్ఫేర్ వీళ్ళందరూ కూడా అప్పుడు మేడం గారు ఒకరు ఉన్నారు రోస్టర్స్ చేసేటప్పుడు. సో అందరూ కూడా బాగా కోఆపరేట్ చేశారు. And we had some coordination with ICDS madam కూడా. మేము కామన్గా కొన్ని వెబెక్స్లు కూడా వినడం జరిగింది. సో ఈ ఇంత డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ యూనియన్ ఫామ్ అయ్యి ఒకటే ప్లాట్ఫామ్ మీద ఇంతమందికి, నేను ఈరోజు DO కాదు, కానీ డిఓగానే నన్ను కన్సిడర్ చేస్తూ ఇక్కడికి పిలిపించిన వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ చాలా thanks sir, thank you very much. అలాగే నా తోటి రిటైరింగ్ ఆఫీసర్స్ కూడా అందరికీ కూడా హ్యాపీ రిటైర్మెంట్ విష్ చేస్తున్నాను. మీ అందరికీ కూడా, అందరితో నాకు కోఆర్డినేషన్ ఉండకపోయిండొచ్చు పనిచేసేటప్పుడు, బట్ ఎవరితో కూడా ఎక్కడ ఎటువంటి డిస్ప్యూట్ లేకుండా పని చేయడం అయితే జరిగింది. మన సిఇఓ జెడ్పీ గారితో కూడా నేను చాలాసార్లు సార్ అది కావాలి, ఈ ప్రోగ్రామ్ ఉంది, ఆ ప్రోగ్రామ్ ఉంది అని చెప్పేదాన్ని. సో అన్న కూడా బాగా సహకరించారు. అండ్ మేమంతా ఒకటే లైన్లో కూర్చుంటాం పీజీఆర్ఎస్కి వస్తే, డిపిసి మేడము అందరూ కూడా. సో అందరికీ thanks అండి, నన్ను మీలో ఒకరిగా భావిస్తున్నందుకు, అదే గౌరవం ఇచ్చినందుకు thank you one and all.
First and foremost, I want to congratulate all district officers to form this association. I really feel that it is formed at the fag end of my stay here. ఇది ఒక 3 years ముందే ఫామ్ అయితే చాలా బాగుండేది. సో అన్ఫార్చునేట్గా, but fortunately at least now we are in right track. So I definitely appreciate all the members and request to continue this in future also. Okay, actually, my life started in very small village in Salur Mandal, in the same district. In a small family. My parents had very strong desire to see me as a government employee. Because of that inspiration and support and foundation, that's what I am here today. So my father had very strong desire, చాలా స్ట్రాంగ్ డిజైర్ ఉండేది అసలు. అంటే మాది అగ్రికల్చర్ ఫ్యామిలీ, మీరు అగ్రికల్చర్ చేయకూడదు, మీరు చదువుకొని ఉద్యోగంకి వెళ్ళిపోండి, మీరు పల్లెల్లో ఉండలేరు అని చాలా స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్, స్ట్రాంగ్గా చెప్పేవాళ్ళు. సో మోస్ట్లీ ఆ ఇన్స్పిరేషన్ కావచ్చు, లేదా వాళ్ళు ఇచ్చిన మోటివేషన్ కావచ్చు. ప్రైమరీ ఎడ్యుకేషన్ గవర్నమెంట్ స్కూల్లో జరిగింది. Secondary education government ZP high స్కూల్లో జరిగింది. ఇంటర్మీడియట్ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో జరిగింది. BSc agriculture, MSc horticulture Bengaluru University of Agriculture సైన్సెస్లో చేయడం జరిగింది. That is my first turning point actually to getting admission in BSc agriculture is first turning point. So just immediately after completion of నాకు ఎంఎస్సి అగ్రికల్చర్ అయిపోతూనే నేను కెరీర్ స్టార్ట్ అయింది. Just within a month Hyderabad ఆల్విన్లో చేశారు ఒక వన్ ఇయర్. దాని తర్వాత ఆయిల్ సీడ్స్ ఫెడరేషన్లో అగ్రికల్చర్ ఆఫీసర్గా చేశారు జస్ట్ ఒక 8 to 9 months. దాని తర్వాత హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో హార్టికల్చర్ ఆఫీసర్గా జాయిన్ కావడం జరిగింది సమ్వేర్ ఇన్ 2000.
ఎక్కడ ఏ యూనివర్సిటీలో లేని విధంగా అగ్రికల్చర్లో మాత్రమే విస్తరణ విద్య, ఎక్స్టెన్షన్ ఎడ్యుకేషన్ అనేటువంటిది ఉండడం జరిగింది. అక్కడ మా క్లాసులోనే రైతులతోటి ఏ విధంగా ఉండాలి, అదేవిధంగా హెయిర్ స్టైల్ ఏ విధంగా ఉండాలి, డ్రెస్సింగ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ కూడా నేర్పడం జరుగుతుంది. సో మేము గ్రామాలకు వెళ్ళినప్పుడు రైతులతోటి చాలా టఫెస్ట్ సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంత టఫెస్ట్ ఉద్యోగం 35 సంవత్సరాల నుంచి నేను చేసినందుకు నేను గర్వపడుతున్నాను. అంత టఫెస్ట్ ఉద్యోగం 91 నుంచి ఇప్పటి వరకు చేసి విస్తరణ విద్యలో రైతులందరికీ సేవ చేసినందుకు నేను గర్వపడుతున్నానని చెప్తున్నాను. ఎందుకంటే నేను జాయిన్ అయినప్పుడు కొంతమంది ఏమన్నారంటే బ్యాంక్ వెళ్ళొచ్చు కదా, ఇటువంటి ఉద్యోగానికి రావడం ఏంటని అడిగారు. బట్ చదివిందే అగ్రికల్చర్ బిఎస్సి, సేవ చేయాల్సింది రైతులకి, బ్యాంక్ వెళ్ళి ఏం చేస్తాము అన్న ఉద్దేశంతో ఇందులో ఉండడం, రైతులకు సర్వీస్ చేయడం కూడా జరిగింది. నేను కంతేరు అనేటువంటి గ్రామంలో పశ్చిమ గోదావరి జిల్లాలో ఇరగవరం మండలంలో పుట్టడం జరిగింది. తర్వాత ప్రాథమిక విద్య అక్కడే చేశాను. అదే జెడ్ఎంవీఆర్ హై స్కూల్లో ఉన్నత విద్య చేశాను. తర్వాత అక్కడే కాలేజీలో ఇంటర్మీడియట్ చేశాను. తర్వాత నా చదువు పూర్తయిన తర్వాత అదే కాలేజీలో లెక్చరర్గా కూడా పనిచేయడం జరిగింది. తర్వాత నేను షుగర్ ఫ్యాక్టరీలో ఫీల్డ్ ఆఫీసర్గా పనిచేశాను. తర్వాత 91లో డిపార్ట్మెంట్లోకి మొదలుతూరేవాగా రావడం, అక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రోజు జాయింట్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్గా 2014 ఫిబ్రవరి నుంచి చేస్తున్నాను. 2014 ఫిబ్రవరి నుంచి 2016 వరకు ఒంగోలు జేడీగా పూర్తి అదనపు బాధ్యతలు నిర్వహిస్తూనే డీడీఎఫ్డిసి బాపట్లగా ఉద్యోగం కూడా రెండు నేను సైమంటేనియస్గా చేశాను. రెండు జిల్లాలో, ఒక జిల్లాలో డీడీఎఫ్డిసిగా చేస్తూ ఒక జిల్లాలో జేడీగా కూడా పనిచేయడం జరిగింది. 2016లో ప్రమోషన్ వచ్చిన తర్వాత 16 నుంచి 18 వరకు ప్రకాశం జిల్లా జేడీఏగా, 18 నుంచి 22 వరకు కడప జిల్లా జేడీఏగా. అప్పుడు సారు నా కొలీగ్గా పక్క పక్కనే ఉండేవాళ్ళు. సార్కి మాకు పూర్తి పరిచయం ఉంది. తర్వాత జిల్లాల బైఫర్కేషన్లో ఇక్కడికి రావడం జరిగింది.
సార్, మీరే మేడం.
ఫ్యామిలీ చాలా బాగా.
విజయవాడకు వస్తాం, ఇంటికి వస్తాం.